రంగారెడ్డి కోర్టు హాల్లో మహిళా జడ్జిపై చెప్పుతో దాడి, యావజ్జీవ శిక్ష పడ్డ నేరస్తుడి ఘాతుకం, దేహశుద్ధి చేసిన లాయర్లు, కక్షిదారులు. ముఖ్యంగా దీన్ని మనం చెప్పుకుంటే ఓ హత్యాయత్నం కేసులో నేరస్తుడు జిల్లా జడ్జిపై చెప్పు విసిరిన ఉదంతం ఇది. గురువారం జరిగిన ఈ ఘటన ఈ సంఘటన రంగారెడ్డి జిల్లా కోర్టులో కలకలం రేపింది. దుండగుడికి లాయర్లు, ఇతర కక్షిదారులు దేహశుద్ధి చేశారు. జగద్గిరిగుట్ట ఠాణా పరిధిలో ఒక ఓ వ్యక్తిపై తల్వార్తో దాడి చేసి హత్య చేసేందుకు యత్నించిన అత్తాపూర్ సిక్ విలేజ్కు చెందిన కర్ణ్ సింగ్కు రెండు రోజుల క్రితమే రంగారెడ్డి జిల్లా తొమ్మిదవ అదనపు జిల్లా కోర్టు న్యాయమూర్తి హరీష్ షా యావజ్జీవ కారాగార శిక్ష విధించారు. నార్సింగ్ ఠాణా పరిధిలో జరిగిన మరో హత్య కేసులో పోలీసులు గురువారం కర్ణ్ సింగ్ను కోర్టులో హాజరుపరిచారు. పోలీసులు జైల్లో ఉన్న ఇబ్బందులకు గురి చేస్తున్నారు అంటూ జడ్జి హరీష్ రావు హరీష్ షా వద్దకు వెళ్లిన కర్ణ్ సింగ్ చూస్తుండగానే తన కాలి చెప్పు తీసి ఆమెపై విసిరాడు. ఆ చెప్పు జడ్జికి తగలకుండా పక్కన పడిపోయింది. ఆ వెంటనే కర్ణ్ సింగ్ కోపోద్రిక్తుడై నాకు యావజ్జీవ కారాగార శిక్ష వేస్తారా అంటూ దుర్భాషలాడడం మొదలుపెట్టారు. దాంతో పోలీసులు అతన్ని కో కోర్టు హాల్ నుంచి బయటకు తీసుకెళ్లారు. మరో కేసులో మూడవ జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ ఎదుట కర్ణ్ సింగ్ను హాజరుపరచగా అతను అక్కడ న్యాయవాదులను దూషించాడు. కోపోద్రేకులైన న్యాయవాదులు, ఇతర కక్షిదారులు అతనికి దేహశుద్ధి చేశారు. పోలీసులు వారిని వారిస్తూ కర్ణ్ సింగ్ను తప్పించి జైలుకు తరలించారు. కాగా కరుణ్ సింగ్ చర్యను బార్ అసోసియేషన్ అధ్యక్షుడు కొండలరెడ్డి, కార్యదర్శి గులగారి కృష్ణ, సొసైటీ డైరెక్టర్ బాచిరెడ్డి సాయిరెడ్డి ఖండించారు. ఈ ఘటనను నిరసిస్తూ శుక్రవారం రాష్ట్ర వ్యాప్తంగా కోర్టు విధులను బహిష్కరిస్తామని ప్రకటించారు. ఇది హృదయ విదారకమైన దిగా భావిస్తూ పూర్తి స్థాయిలో ఒక జడ్జిని చెప్పుతో విసరడం కరెక్ట్ కాదు. ఆమె చెప్పిన నిర్ణయాలకు ఏదైనా సరే మనకు అభ్యంతరం ఉంటే పైకోర్టుకు పోవాలి తప్ప చెప్పుతో విసరడం, అదేవిధంగా లాయర్లను కానీ ఇంకా మిగతా వాళ్ళని కూడా దుర్భాషలాడడం కూడా కరెక్ట్ కాదు. వాళ్ళు తప్పు చేసినట్లయితే మన భారత రాజ్యాంగం ప్రకారము ఒక కోర్టులో న్యాయం జరగకపోతే పైకోర్టుకు పోవడం తప్ప వేరే మార్గం లేదు. వీళ్ళు చేసేటువంటి జడ్జీలు కానీ అడ్వకేట్లు కానీ చేసే పనుల గురించి ఏ ఒక్కరు కూడా మాట్లాడరు. వాళ్ళు ఏ విధంగా పనిచేస్తున్నారు, ఏదైనా కేసు ఉన్నప్పుడు అనవసరంగా తిప్పుతూ ఉంటారు. తిప్పి తిప్పి సంవత్సరాలు గడుస్తుంది కానీ ఏది పట్టించుకోరు. జడ్జీలు వాయిదాల మీద వాయిదాలు ఇస్తారు, అడ్వకేట్లు వాయిదాల మీద వాయిదాలు పెడతారు. దీని గురించి ఏ ఒక్క కక్షిదారుడు లేదా ఆదర్శవంతులు లేదా ప్రభుత్వం కూడా పట్టించుకోదు. ఒక చిన్న కేసు విషయంలో అన్ని వాయిదాలు పెట్టి చేయడంతో కొంత కక్షిదారులు కూడా విసిగిపోయి డబ్బులు ఆర్థికంగా అంతా కూడా నాశనం అయిపోయి టైం వేస్ట్ అవుతూ ఉంటుంది. జడ్జీలు కూడా కొంత ఎవరు వెనక్కి తిరగలేదని ఈయన తిరిగాడని కాదు, ఎంతోమందికి ఎంతో కోపం ఉంటుంది. కానీ జడ్జీలు దాన్ని పరిగణలోకి తీసుకోరు. ఇష్టం వచ్చిన డేట్లు ఇస్తూ పిటిషన్స్ అలో చేయకుండా రకరకాలైన పనులు చేస్తూ ఉంటారు జడ్జీలు. జడ్జీలను అనకూడదు, కానీ వారు మాట్లాడేటువంటి ఈ యొక్క కొన్ని పదాలకు అర్థాలే ఉండవు. వాళ్ళు విచక్షణ అధికారాలు ఎన్నో ఉంటాయి. ఆ విచక్షణ అధికారంతో పేదవానికి ఉపయోగించవలసినటువంటి చట్టాలను అలా ఉపయోగించకుండా ఏదో రకంగా టైంపాస్ లెక్కలు చేస్తున్నారు. కాబట్టి భారతదేశంలో ఈ వ్యవస్థ మీద మార్పు తెచ్చామని చెప్పి బీజేపీ చేసింది ఇంకా జటిలం చేసిన ఈ యొక్క సమస్యలను ఇంకా కూడా లేట్ అయ్యేదానికి అవకాశాన్ని కల్పించేటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని మేము లిబరల్గా వీళ్ళు మానవత్వం దృక్కోణంతో చూసి శిక్షలు విధించాలి. అదేవిధంగా ఈ టైంపాస్ లెక్కలన్నీ కూడా మానుకొని త్వరగా కేసు డిస్పోజల్ చూడాలని కోరుకుంటున్నాం. నమస్తే, నా పేరు why Chennakeswara. Thank you very much.